Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా కొత్త పథకం అయితే అమలు అయితే వచ్చిందండి. సో అదే మన ఇందిరమ్మ పథకం. సో ఇందిరమ్మ పథకం ద్వారా అయితే మనకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తారు, అలాగే ఎంతవరకు అయితే ఇస్తున్నారు, మనకైతే లేటెస్ట్గా పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి ఇందిరమ్మ పథకం గురించి. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. సో మీకు అర్హత కలిగి ఉన్నారా లేదా అని విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్ నుంచి నేనైతే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మనకి గతంలో హామీ అయితే ఇచ్చింది కదా. సో హామీ ప్రకారంగా ఈసారి చూసుకుంటే ఇందిరమ్మ పథకం సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇందిరమ్మ పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి ప్రజలకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. అలాగే ఇల్లు కట్టేయడానికి అయితే కొన్ని ప్లేసులు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈసారి మనకి గ్రామంలో వచ్చేసి ఏదైతే సర్వే అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే చేస్తున్నారో ఇందిరమ్మ పథకం సర్వేలు, సో దాంట్లో వచ్చేసి ఒక నియోజకవర్గానికి మనకి 3400 నుంచి 4000 ఇల్లులు అయితే ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ప్రతి జిల్లాల్లో అలాగే ప్రతి నియోజకవర్గం దాంతోపాటు అదే ఏదైతే మండలాలు ఉన్నాయో సో అన్నింటిలో వచ్చేసి ఆఫీసర్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. మళ్ళొక్కసారి అయితే సర్వే అయితే చేసుకుంటున్నారని, సర్వే చేసుకున్న తర్వాత ఈ నెల అయిపోయిన తర్వాత మనకి జనవరి నెల నుంచి అయితే మనకి ఇల్లులని కేటాయించిన తర్వాత విడతల వారీగా వచ్చేసి మనకైతే 5 లక్షల రూపాయలు అలాగే 6 లక్షల రూపాయలు వచ్చేసి కొన్ని కేటగిరీకి విధంగా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ప్రజలకైతే ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా 5 లక్షల రూపాయలకి 3 విడతలు అయితే ఇస్తారట. ముందుగా చూసుకుంటే ఒక విడతగా 1,50,000 రూపాయలు, దాని తర్వాత 2 లక్షల రూపాయలు, దాని తర్వాత మొత్తంగా ఫుల్ పేమెంట్ అయితే క్లియర్ చేస్తామని మనకైతే హామీలు అయితే చెప్పారండి. ఈ అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎలా తెలుసుకోవాలంటే ఎవరికైతే ప్రజెంట్గా ఇల్లు లేవో అలాగే పేద ప్రజలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందనుకోవచ్చు. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకి కేసీఆర్ గారు గతంలో వచ్చేసి ఇల్లు కట్టించారు కదా, ఈసారి మనకి ఓన్ ప్లేస్ ఉన్న దగ్గర కూడా ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో దీని గురించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో అప్డేట్ వస్తే నేనైతే వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు.